నమస్తే, welcome to D N S news. భవన నిర్మాణ మరియు అసంఘటిత రంగ కార్మికుల సంక్షేమ పథకాలపై అవగాహన కల్పించడం కోసం జిల్లా కేంద్రంలో మజ్దూర్ పాఠశాల ప్రారంభం. ఈ కార్యక్రమంలో Action Aid program lead doctor Irfan, community trainer Surupanga Sivalingam, L R P ప్రతినిధులు కవిత, చంద్రకళ, శోభారాణి, మాధవి, అసంఘటిత రంగ కార్మికులు పాల్గొన్నారు.
సాయి, కంప్లీట్ వీడియో తీస్తున్నా సాయి. చెయ్యి. Good, very good.
Right.
అందరు చప్పట్లు గట్టి కొడతారు అనుకుంటున్నా. రైట్, పదండి లోపలికి.
ఏమా, వీడియో తీస్తున్నారా, photo?
Photo, okay, very good. మంచిగా తీయాలి, పద.
ఇచ్చారు, చేతులు తగులుతా ఉన్నాయి.
అవును సార్, అది ఎప్పుడు వేసింది పాత.
Thanks అమ్మా. ఏం చదువుతున్నారు మీరు?
సార్, ఇటువైపు.
కొంచెం ఇది కూడా రావాలి నీకు కొంతమంది.
సాయి, వీడియో తీస్తున్నావా ఫోటోనా? వీడియో ఒకసారి తీసి క్లోజ్ చేయి, తర్వాత ఫోటో తీయి. నీ దాంట్లో బాగా వస్తుంది.
అతని తన తనకి తెలుసు ఏమేమి ఎలా చేయాలనేది. వాళ్ళు ప్రెస్ వాళ్ళు, మనం ఏం చెప్పకూడదు వాళ్ళకి.
ఆయన కూడా గిగ్ వర్కర్ సార్.
అచ్చా.
గిగ్ వర్కర్తో పాటు.
ఆ, ఓకే, పట్టుకోండి పట్టుకోండి, మీరు పట్టుకోండి. ఆ, నేను నా పేరు ఇర్ఫాన్ అండి. నేను యాక్షన్ ఎయిడ్లో నేషనల్ ప్రాజెక్ట్ మేనేజర్ లాగా వర్క్ చేస్తున్నా ఇక్కడ. సో ఆ, ఈరోజు మేము భువనగిరి జిల్లాలో ఒక నే నేషనల్ లెవెల్లో మేము మజ్దూర్ పాఠశాల ఓపెన్ చేస్తున్నాము. ఇక్కడ ఈరోజు భువనగిరి డిస్టిక్లో ఒక మజ్దూర్ పాఠశాల అనేది ఓపెన్ చేశాము. దీంట్లో భాగంగా కన్స్ట్రక్షన్ వర్కర్స్ కానీ, డొమెస్టిక్ వర్కర్స్, వేరే ఇన్ఫార్మల్ వర్కర్స్కి అందరికీ ఒక అవేర్నెస్ క్యాంపెయిన్స్ చేయడం జరుగుతుంది. అవేర్నెస్ క్యాంపెయిన్స్లో గవర్నమెంట్ ఏమేమి ఇస్తుందో, గవర్నమెంట్ నుంచి ఏమేమి బెనిఫిట్స్ వస్తాయో వాళ్ళకి తెలియజేసి, దాంతోపాటు వాళ్ళకి ఆ కార్డ్స్ ఇప్పించేటట్టు, just like Building and Other Construction Workers Welfare Board Act నుంచి వచ్చే చాలా స్కీమ్స్ ఉన్నాయి. దాంట్లో భాగంగా మేము వాళ్ళకి అవి యాక్సెస్ చేయించడం జరుగుతుంది. కార్డ్స్ ఇప్పిస్తాము. దాంతోపాటు ఫాలో అప్ యాక్షన్ కూడా చేయిస్తాము వాళ్ళకి. సో అందుకే ఈ ఆ, మజ్దూర్ పాఠశాల అనేది ఆ, వర్కర్స్ ఎంపవర్మెంట్ స్కూల్ అనేది మేము స్టార్ట్ చేశాము ఇక్కడ. ఇక్కడ ప్యాంఫ్లెట్స్ కూడా ఓపెన్ చేసాము. ప్యాంఫ్లెట్స్ కూడా ఈరోజు రిలీజ్ చేశాము, అందరికీ తెలియజేస్తున్నాము. దాంట్లో ప్యాంఫ్లెట్స్లో ఫోన్ నంబర్స్ కూడా ఉంటాయి. ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా లోకల్ వర్కర్స్ కానీ, కన్స్ట్రక్షన్ వేరే మైగ్రెంట్ వర్కర్స్ కూడా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళతో మేము ఆ, మాట్లాడి వాళ్ళ ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ చేస్తాం దీంట్లో. సో ఈ పాఠశాల ద్వారా మేము ఆ, ఆ, కార్మికులకు అందించబడే కొన్ని సేవలు ఏమంటే, ఈ హక్కుల కోసం మేము వాళ్ళ పథకాల గురించి, హక్కుల గురించి సమాచారం అందజేస్తాం ఇక్కడ. అలాగే ఉద్యోగ సంబంధిత సమస్యల పరిష్కారానికి సహాయం చేస్తాం దీంట్లో. సో అలాగే సంక్షేమ, సామాజిక భద్రత పథకాలపై మార్గదర్శకత్వం వాళ్ళకు ఆ, వహిస్తాము ఇక్కడ. అలాగే ప్రాథమిక విద్య జాగృతి కార్యక్రమాలు చేస్తాము. అలాగే ఆ, వేరే టైప్ ఆఫ్ సహాయం కోసం ఆ, నమ్మకంగా రావచ్చని మేము భావించే ఈ సురక్షిత ఆ, స్థలము అని అనుకుంటాం ఇక్కడ. ఎస్పెషల్లీ మా focus women construction workers, women informal workers మీద ఉంటుంది. సో మా లక్ష్యం జిల్లా వ్యాప్తంగా ఉన్న కార్మికులందరికీ ఆ, గౌరవము, భద్రత మరియు మెరుగైన జీవన పరిస్థితులు అంద అందించడమే మా లక్ష్యం అని చెప్పి కోరుకుంటున్నాం. Thank you.